హలో అండి, welcome back to our channel. ఇక గజ మీనా వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తారు. ఏంట్రా ఇంత సడన్గా పిలిచారేంటి అని చెప్పేసి రౌడీలు అయితే అంటూ ఉంటారు. ఇక ఇక గజ అనేసరికి రౌడీలు అయితే అన్న ఆషాఢ మాసం కదా, మీనా ఇంటికి వచ్చిందన్న అని చెప్పేసి అంటూ ఉంటారు. అవునా, అయితే వెళ్ళి దాన్ని తీసుకురండ్రా అని చెప్పేసి అంటూ అంటూ ఉంటాడు గజ. ఇక అవునన్నా, ఇప్పుడే మీనా పైన ఉంది, వెళ్ళి దాన్ని తీసుకొచ్చేస్తాం, ఎలాగైనా సరే ఈసారి ప్లాన్ మాత్రం మిస్ అవ్వదన్నా అని చెప్పేసి అంటూ ఉంటారు. ప్రతిసారి మీరు అలాగే అంటారా, కానీ ఏ పని సరిగ్గా చేయరు, ఈసారి మాత్రం ప్లాన్ మిస్ అవ్వకూడదు, ఎలాగైనా సరే మీనాని తీసుకురావాల్సిందే అని చెప్పేసి గజ అయితే అంటూ ఉంటాడు. అలాగే అన్న వెళ్తున్నాము అని చెప్పేసి వెళ్తూ ఉంటారు రౌడీలు. ఇంకొక పక్క బాలు మీనా సరదాగా మేడ మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి కళ్ళు కళ్ళు ఏంటి అంత ఎర్రగా అయిపోయాయి అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. నువ్వు లేవు కదా, రాత్రంతా నిద్ర పట్టలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. నిద్ర పడ పట్టడానికి నేను నాకు సంబంధం ఏంటి అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. అవును, ప్రతిసారి నిన్ను ముందు వెనక ప్రతిసారి నిన్ను పూలగంప పూలగంప అని చెప్పేసి నీతో మాట్లాడుతూ మాట్లాడుతూ పడుకుంటాను కదా, నిన్ను తిడుతూ తిడుతూ పడుకుంటాను, అలా నిద్ర పట్టేది. ఇప్పుడు ఎవరిని తిట్టాలి, ఎవరిని పూలగంప అని పిలవాలి, అందుకే నిద్ర పట్టలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక మీనా అయితే అలా అంటే ఎలా అండి, మీరు నిద్రపోవాలి కదా, చెప్పాను కదా మీకు నేను అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటుంది. మీనా అయితే అంటూ ఉంటుంది. లేటెస్ట్ ఎపిసోడ్ ఇది ఫ్రెండ్స్. వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.